ఒక చిన్న పక్షి అది. ఇప్పుడిప్పుడే ఎదుగుతున్న కోడి సైజులో ఉంటుంది. సరిగ్గా చెప్పాలంటే మనకు కనపడే కౌజు పెట్టలాగా. కానీ అది కౌజు పెట్ట కాదు, అలాగని కోడి కాదు. దాని పేరు కలివికోడి. ప్రపంచంలోనే ఇది అరుదైన జాతి. ఈ అరుదైన జాతి పక్షి కేవలం ఏపీలో మాత్రమే ఉండేది. అందులోనూ కడప జిల్లా పరిధిలోనే దీని ఉనికిని గుర్తించారు. కానీ ఇప్పుడు ఆ పక్షి ఎవ్వరికీ కనపడటం లేదు. దాదాపుగా అంతరించిపోయిందనే నిర్ణయానికి వచ్చారు అధికారులు. కానీ ఖచ్చితంగా అది అంతరించిపోయిందని చెప్పటం లేదు. దీనికోసం ఇంకా పరిశోధనలు జరుగుతూనే ఉన్నాయి. 40 ఏళ్లుగా ఈ కలివికోడి కోసం వెతుకుతున్నారు అధికారులు. ఎన్నో ప్రయత్నాలు చేశారు. ఏకంగా 50 కోట్ల రూపాయలకి పైగా ఖర్చు చేసింది ప్రభుత్వం. అయినా దీని జాడ దొరకలేదు. కానీ ఏపీ ప్రభుత్వం పట్టు వదలని విక్రమార్కుడిలా తన ప్రయత్నాలు చేస్తూనే ఉంది. కలివికోడి అంతరించిపోతున్న పక్షుల జాతుల్లో ఇది కూడా ఒకటి. ఈ కలివికోడిని తొలిసారిగా 1848లో బ్రిటిష్ వైద్యాధికారి థామస్ జెర్డాన్ కనుగొన్నారు. ఆయన పేరుతోనే దీన్ని ఇంగ్లీష్లో jerdon courser అని పిలుస్తారు. 1900 సంవత్సరం తర్వాత ఇది పెద్దగా కనబడడం లేదు. చివరిసారిగా 1986లో దీన్ని కడప జిల్లా సిద్ధవటం అటవీ ప్రాంతంలో ఐతన్న అనే స్థానికుడు గుర్తించాడు. వెంటనే అధికారులకి చూపించాడు. ప్రముఖ పక్షి శాస్త్రవేత్త సలీం అలీ కూడా ఇక్కడికొచ్చి చూశాడు. ఇది కలివికోడి అని నిర్ధారించుకున్నారు. కానీ అది బతకలేదు, ఆయన చేతుల్లోనే చనిపోయింది. దీంతో ఆ పక్షి కళేబరాన్ని మ్యూజియంలో భద్రపరిచారు. అలా చివరి కలివికోడిని మనం రక్షించుకోలేకపోయాం. ఆ తర్వాత ఎంత వెతుకుతున్నా దాని జాడ మాత్రం కనపడడం లేదు. కలివికోడి ఆవాస ప్రాంతంగా 464.5 చదరపు కిలోమీటర్ల ప్రాంతాన్ని గుర్తించారు. దీన్ని లంక మల్లేశ్వర్ వన్యప్రాణి అభయారణ్యంగా ఏర్పాటు చేశారు. మరో 1037 చదరపు కిలోమీటర్ల విస్తీర్ణంలో పెనుశిల నరసింహస్వామి వన్యప్రాణి అభయారణ్యాన్ని కూడా ఆ కలివికోడి ఆవాసంగా గుర్తించారు. కలివికోడితో పాటు సాంబార్ లేడి, చుక్కల దుప్పి, కృష్ణజింక, చిరుతలు కూడా ఈ అభయారణ్యాల పరిధిలో ఉంటాయి. కలివికోడి కోసం ప్రభుత్వం ఇప్పటి వరకు దాదాపు 50 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టింది. ఇంకా ఖర్చు చేస్తూనే ఉంది. లంక మల్లేశ్వరం, పెనుశిల నరసింహస్వామి అభయారణ్యాల పరిధిని గుర్తించే సందర్భంలో రైతుల భూములకి పరిహారంగా 28 కోట్ల రూపాయలు చెల్లించారు. ఇతర అన్ని అవసరాలకి మరో 22 కోట్లు ఖర్చు చేశారు. తెలుగు గంగ కాలువను కలివికోడికి ఆవాసమైన అటవీ ప్రాంతం నుంచి తవ్వాల్సి ఉండగా రూటు మార్చారు. కేవలం కలివికోడి కోసమే కొన్ని కోట్ల రూపాయలు ఖర్చు చేసి కాలువ రూటుని మార్చడం విశేషం. కలివికోడి కోసం ఏకంగా రాత్రిపూట రోడ్డునే బ్లాక్ చేస్తుంటారు అధికారులు. కడప జిల్లాలోని సిద్ధవటం బద్వేల్ రోడ్డు ఈ అభయారణ్యం పరిధిలోకి రావడంతో రాత్రి వేళ ఇక్కడ రాకపోకలు నిలిపివేస్తారు. ఇక కలివికోడి కోసం ఈ అభయారణ్యాల్లో ప్రత్యేకంగా 144 కెమెరాలు ఏర్పాటు చేశారు. కలివికోడి చేసే శబ్దాల్ని రికార్డు చేసే ఆడియో పరికరాల్ని కూడా అమర్చారు. వీడియో ఫుటేజీని ప్రతి 15 రోజులకు ఒకసారి తీసి పరిశీలిస్తారు.
అయితే ఇప్పటి వరకు ఇతర జంతువుల జాడ తెలిసింది, కానీ కలివికోడి మాత్రం ఇక్కడ ఉన్నట్లు ఆధారాలు లభించలేదు. కానీ ప్రభుత్వం మాత్రం పట్టు సడలించలేదు. కలివికోడి ఆవాసాలుగా ఉండే కలివి పొదల్ని కూడా ఫారెస్ట్ అధికారులు జాగ్రత్తగా కాపాడుతున్నారు. అడవుల్లో కలివికోడి కోసం కృత్రిమ నీటి వనరుల్ని ఏర్పాటు చేస్తున్నారు. అగ్ని ప్రమాదాలు జరగకుండా జాగ్రత్తలు తీసుకుంటున్నారు. దేశంలో ఇన్ని రకాల పక్షులు ఉన్నా కలివికోడి ఎందుకంత ప్రత్యేకం అంటే అధికారులు కొన్ని బలమైన కారణాలు చెబుతున్నారు. కలివికోడి మెడలో రెండు వరుసల హారంలా మచ్చలుంటాయి. ప్రపంచంలో మరే ఇతర పక్షికి కూడా ఇవి కనిపించవు. ఇది పూర్తిగా కోడి కాదు, అలాగని పైకి ఎగిరే పక్షి కాదు. ఆ రెండిటికి మధ్యస్థంగా ఉంటుంది. వేగంగా పరిగెత్తగలదు. పొదల్లోంచి ఒక చోటు నుంచి మరొక చోటికి నడుస్తూ గెంతుకుంటూ వెళ్తుంది. చెదపురుగుల్ని, మట్టి పురుగుల్ని ఏరుకుని తింటుంది. ట్విక్ ట్విక్ అంటూ ఒక ప్రత్యేకమైన శబ్దం చేస్తుంది. దీని కూత దాదాపు అర కిలోమీటర్ వరకు వినపడుతుంది. ఇది కలివికోడి మరొక స్పెషాలిటీ. ఇది నిశాచర జీవి. అంటే పూర్తిగా రాత్రి వేళల్లో బయటకు వస్తుంది. పగటిపూట పూర్తిగా విశ్రాంతి తీసుకుంటుంది. గబ్బిలాల వంటివి కూడా నిశాచరాలే. అలాంటి ఒక పక్షి కూడా ఉంటుందని, అది కోడిలాగా ఉంటుందని, రాత్రి వేళల్లో బయటకు వస్తుందంటే విశేషమే కదా. ఇన్ని ప్రత్యేకతలు ఉన్నాయి కాబట్టే కలివికోడి భారతదేశానికి అత్యంత ప్రతిష్టాత్మకంగా మారింది. దేశంలో చాలా పక్షులున్న ఈ చిన్న పిట్టని కాపాడుకోవటం కోసం ప్రభుత్వం చాలా ప్రయత్నాలే చేస్తోంది. కానీ 40 ఏళ్లుగా దీని జాడ తెలియకపోవటం మాత్రం బాధాకరం. ఈలోపు చాలా మంది తాము కలివికోడిని చూశామని అంటున్నా ఎక్కడా దానికి ఆధారాలు లేవు. కొంతమంది అధికారులు తాము తీసిన ఫోటోల్లో కలివికోడిని చూపిస్తున్నారైతే అధికారికంగా ఆ ఫోటోల్ని ఎవరూ ధృవీకరించలేకపోతున్నారు. కలివికోడి ఎక్కడో ఒక చోట ఉంటుందనే ఆశతోనే అధికారులు దాని ఆవాసాన్ని రక్షిస్తున్నారు. ఇప్పటికైనా అది ఎదురు పడకపోతుందా అని వేచి చూస్తున్నారు. నిశాచర జీవి కావడంతో దీన్ని కనిపెట్టడం కూడా కష్టంగా మారింది. కలివికోడి జాడ కనిపెట్టిన వారికి ప్రభుత్వం నజరానా కూడా ప్రకటించింది. కానీ అది మాత్రం కెమెరాలకు కూడా చిక్కటం లేదు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.